idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. Sonia Rahul విషయంలో కూడా మళ్ళా చరిత్ర పునరావృతం అవుతుందా అని అంటే అవుననే సంకేతాలే కనిపిస్తున్నాయి. ఎందుకు ఈ విషయం చెప్పాల్సి వస్తుంది అని అంటే, ఇటీవల ఒక యాభై లక్షలు పెట్టుబడి పెట్టి రెండు వేల కోట్లు దండుకున్నారు, నొక్కేశారు. ఏదైతేనేమి సంబంధించినటువంటి ఈ ఏజీఎల్ ప్రాపర్టీ కేసులో ఈడీ వేసినటువంటి విచారణకు అంటే పిటిషన్కు మరి వీళ్ళని విచారణకు పిలుస్తారా, దానికి సంబంధించినటువంటి విచారణ జరుపుతారా, లేకపోతే అరెస్ట్ చేస్తారా? అయితే కోర్టు ఆదేశిస్తే మాత్రం ఈ ఈడీ వేసినటువంటి ప్రశ్నకు పిటిషన్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన విచారణకు వీళ్ళని పిలిచి కేసు కనుక నిరూపితమైతే గనక, నిర్ధారణ అయితే గనక అరెస్ట్ చేస్తారా? ఒకవేళ అరెస్ట్ చేస్తే జరిగే ఫలితం ఏమిటి? ఒకప్పుడు ఇందిరాగాంధీ ఎవరైతే ఎమర్జెన్సీ టైంలో మూడేళ్ల పాటు ఈ హింసించి పీడించి ఎలా అయితే గనక రాక్షసత్వాన్ని పొందిందో, ఆ ఎమర్జెన్సీ టైంని విధించి తన భారతదేశాన్ని గుప్పట్లో పెట్టుకొని ఏకాధిపత్యం అంటే ఒక రాజుల కాలం నాటి పరిపాలన ఎలా ఉంటుందో ఆ రకంగా కూడా పరిపాలించిన దుస్థితి పరిస్థితి ప్రజల్లో ఎంతో అసహనం కోపం అయినప్పటికీ కూడా అటువంటి ఆ తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి జనతా పార్టీ ఇందిరాగాంధీని అరెస్ట్ చేసిన కారణంగా ఒక్కసారిగా పెరిగిపోయిన సింపతి, ఎంత హింసించిందో, ఎంత ఇది చేసిందో, నరకం చూపించిందో ఎమర్జెన్సీ టైంలో ఒకటి కాదు రెండు కాదు, దాదాపు మూడేళ్ల పాటు ఎమర్జెన్సీ టైంలో తన హింసాత్మక పాలన చూపించినప్పటికీ కూడా ఒక్కసారి అధికారం కోల్పోయి తిరిగి జైలు పాలైన సందర్భంలో ఒక్క విపరీతమైన సింపతి పొందేసి మళ్ళీ అధికారంలో రావడానికి దోహదపడింది. అదే ఫార్ములాని కాంగ్రెస్ నాయకులు అవలంబించాలని అనుకుంటున్నారా ఈ ఏజీఎల్ ప్రాపర్టీ విషయంలో? అదే కనుక జరిగితే మళ్ళా తిరిగి చరిత్రను పునరావృతం చేసిన వాళ్ళు అవుతారు. కేసులు ఎదుర్కొని జైలు పాలైతే సింపతితో అధికారంలోకి రావాలి, ప్రధాని సీటును పొందాలి అనే వ్యూహాత్మక రచనలు ఏమన్నా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ అధిష్టానం చేస్తుందా అంటే మాత్రం అవునని అంటున్నాయి కొన్ని రాజకీయ విశ్లేష కథనాలు. సో చూడాలి మరి ఏం జరుగుతుందో అనేది. ఈ ఏజీఎల్ ప్రాపర్టీ కేసులో ఈడీ పిటిషన్కి విచారణకు వస్తారా లేదా, విచారణ కనుక రుజువైతే అరెస్ట్ అవుతారా లేదా అనేది. ఒకవేళ అదే కనుక జరిగితే అప్పుడు ఇందిరాగాంధీ టైంలో జరిగిన సీన్ మళ్ళీ రిపీట్ అవుతుందని అంటున్నారు. చూద్దాం. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ idtv channel.